నమస్కారం అండి, నా పేరు Imran Basha. సో ఈరోజు మనం చూసినటువంటి ఈ వీడియోలో సో వాటర్ అనేది మనము చాలా సందర్భాలలో జంక్షన్ పాయింట్స్ గురించి చెప్తూ ఉంటాము. ఆ జంక్షన్ పాయింట్స్ అనేది ఇలా ఉంటాయండి. నార్త్, సౌత్, ఈస్ట్, వెస్ట్ అవి ఫ్లో డైరెక్షన్స్. దానికి పక్కన మనకి ఏముంటాయంటే గ్యాప్స్ ఉంటాయి. ఇట్లా గ్యాప్స్ ఉండడం వల్ల ఏమవుతుందంటే మనకి నాలుగు పక్కల నుంచి డైరెక్షన్స్ మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ మొత్తం Vertical Fractures ఇవన్నీ కూడా వాటర్ ఎలా ఏ విధంగా దుంకుతున్నాయో మనం వీడియోలో చూడొచ్చు.
Sir, 5 మినిట్స్లో చేస్తారా?
సో మనం ఇట్లా వాటర్ అనేది జంక్షన్ పాయింట్స్ ఎక్కడైతే ఇట్లా ఇటువంటి పాయింట్స్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే రైతులకి
Okay sir.
Cuidado.
Water junction ఇట్లా ఇవ్వడం ఏమవుతుందంటే ఇక్కడ చూసినట్టయితే దాదాపు ఒక మనకి ఒక 4, ఒక 4 మొత్తం 8 సైడ్స్ నుంచి వాటర్ రావడం జరుగుతూ ఉంది.
Vamos. Desliga, pô.
సో ఎన్ని సైడ్లు అంటే మనకు ఇటువంటి పాయింట్స్ ఇచ్చినప్పుడు ఫార్మర్స్కి ఏమవుతుందంటే వాటర్ అనేది లైఫ్ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. అందుకే రైతు సోదరులారా, మీరు సర్వే చేయించుకునేటప్పుడు మంచి ప్రొఫెషనల్ geologist చేయించుకోవడం చాలా ఉత్తమం. అదేవిధంగా మనకి జంక్షన్ పాయింట్స్ను పట్టడం అనేది చాలా టఫ్గా ఉంటుంది. సో దీని మీద చాలా అవగాహన ఉన్న వాళ్ళు మాత్రమే మనం ఈ జంక్షన్ పాయింట్ని మనం ఫైండ్ అవుట్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి So రైతు సోదరులు ప్రతి ఒక్కరు ఈ జంక్షన్ పాయింట్ల కోసమే ట్రై చేయండి.
É, foi. Ei.
నమస్కారం.